పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. సెక్రటేరియట్లో రెండో బ్లాక్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. cm chandrababu ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించి పరిస్థితిని సమీక్షించారు. ఘటనపైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని ఆదేశించారు. దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు అధికారులు సీఎం చంద్రబాబుకు తెలిపారు. ఏపీ సెక్రటేరియట్లోని రెండో బ్లాక్లో శుక్రవారం తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో cm chandrababu ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించి పరిస్థితిని సమీక్షించారు. అయితే ప్రమాదానికి గల కారణాలను C S Vijayanand, D G P Harish Kumar Gupta, fire D G Madireddy Pratap, G A D secretary Mukesh Kumar Meena వివరించారు. ఫైర్ సిబ్బంది ఇప్పటికే మంటలను అదుపులోకి తీసుకురాగా పవర్ బ్యాకప్ కోసం బ్యాటరీలు భద్రపరిచే రూమ్లో మంటలు చెలరేగినట్లుగా అధికారులు సీఎం చంద్రబాబుకు వివరించారు. ఈ ప్రమాదంలో జరిగిన ఆస్తి నష్టంపైన కూడా చంద్రబాబు ఆరా తీసినట్లుగా తెలుస్తోంది. ప్రమాదం జరిగిన రెండవ బ్లాక్లో ఉప ముఖ్యమంత్రి pawan kalyan, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, హోంమంత్రి అనిత పేషీలు ఉన్నాయి. అయితే ఈ ఘటన ప్రమాదవశాత్తు జరిగిందా లేదా కుట్ర కోణం ఏమైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సచివాలయంలో అగ్ని ప్రమాదం వెనుక కారణమేంటి? ఈ ఘటన వెనుక ఎవరైనా ఉన్నారా? కేవలం రెండో బ్లాక్లో మంటలు ఎగిసిపడడం పైన ఎవరి పాత్ర అయినా ఉందా, లేక ఇది ప్రమాదమా, లేదా ఏదైనా కుట్ర జరిగిందా అనే కోణంలో విచారణ మొదలైపోయింది. ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిందా లేక మరేదైనా కుట్ర కోణం ఉందా? ఈ ఘటనపైన cm chandrababu, హోంమంత్రి అనిత విచారణకు ఆదేశించడంతో పోలీసులు విచారణ మొదలుపెట్టారు. అగ్ని ప్రమాదం గురించి వెంటనే సీఎం, డిప్యూటీ సీఎంలకు సమాచారం ఇచ్చినట్లుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.